హాయ్, ఏం తెప్పించాను? వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా, వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదండి, అందరికీ కూడా యూజ్ అయ్యే ఐటమే. ఎందుకంటే వారాహి నవరాత్రికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కుంకుమతో పూజ అయితే చేసుకోవాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కుంకుమ మనకి ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని కన్ఫ్యూజన్ లేకుండా మన ఆర్కే పూజా స్టోర్స్ వాళ్ళు మొత్తం అన్ని కూడా క్లియర్ గా మెన్షన్ చేసి ఇలా లిస్ట్ ప్రిపేర్ చేసి మరి మనకైతే నీట్ ప్యాక్ ప్యాకింగ్ చేసి మరి పంపిస్తున్నారు అనమాట. అదే కాకుండా నేను నాకు డైలీ పూజకి అవసరమైన కొన్ని సామాగ్రి అయితే తెప్పించుకున్నాను. అండ్ వారాహి నవరాత్రి కోసం ఏమైనా తెప్పించుకున్నాను అవి కూడా మీకు చూపిస్తాను. ఇవి ధూపంవి, ఇవి నార్మల్ డైలీ యూస్ అని తెప్పించుకున్నాను. అండ్ పసుపు. అండ్ వీళ్ళు ఏంటంటే వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే ప్యూర్ పసుపు ఇస్తారనమాట, ఆడించింది. అండ్ ఇవి నేను డైలీ పూజ కోసం తెప్పించుకున్నాను, ధూప్ స్టిక్స్ అవి. అది కాకుండా మెయిన్ ఇలా నైన్ డేస్కి కావాల్సిన నైన్ కుంకుమలు అండ్ వాళ్ళ లిస్ట్ కూడా ప్రిపేర్ చేసి ఇస్తున్నారు క్లియర్గా. అంతేకాకుండా దేని మీదకి వాళ్ళు మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా బాక్స్ కూడా నెంబర్ వేసి మరి పంపిస్తున్నారు. అండ్ అవి కాకుండా అమ్మవారికి చుట్టూ పెట్టుకోవడానికి గవ్వలు, గురువింద గింజలు, గోమతి చక్రాలు అండ్ చిట్టి గాజులు కూడా సపరేట్గా. అది కాకుండా అమ్మవారికి చిట్టి గాజులు మాల కూడా మూడు కలర్లు, అది ఎల్లో, రెడ్ అండ్ గ్రీన్ లో పంపిస్తున్నారు అనమాట. ప్రతి ఒక్కటి కూడా చాలా క్లీన్ అండ్ నీట్ ప్యాకింగ్ తో పంపించారు. అండ్ అవి కాకుండా నేను సపరేట్ గా మళ్ళీ పూజ కోసం కొన్ని సామాగ్రి అయితే తీసుకున్నాను అనమాట, పూజ సామాగ్రి డైలీ డైలీ పూజకి. అండ్ అమ్మవారికి ఎరుపు రంగు ఒత్తులు అంటే ఇష్టం కదా, అవి కూడా టూ ప్యాకెట్స్ అయితే పంపించారు అనమాట ఈ కిట్ తో ఈ కిట్ తో పాటు. అండ్ నేనైతే మాత్రం డైలీ పూజకి కొన్ని సామాగ్రి అయితే తెప్పించుకున్నాను. ఇవన్నీ కూడా ఆర్కే పూజ స్టోర్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తెప్పించానండి. నాకు డైలీ పూజకి అవసరమైన ప్రతి ఒక్క ఐటమ్ కూడా నేను వాళ్ళ దగ్గరే తీసుకుంటాను. ఇది చాలా జెన్యున్ పేజ్, చాలా నీట్ చాలా నీట్ అండ్ క్లీన్ ప్యాకింగ్ తో పంపిస్తారు. అంతేకాకుండా వీళ్ళ దగ్గర మెయిన్లీ అందరూ చాలా మంది అడుగుతున్నారు పూజ ఐడల్స్ అనమాట, చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా ఎక్కడ తీసుకున్నారని. నేను ఎప్పుడు కూడా వీళ్ళ దగ్గరే తెప్పించుకుంటాను, నాకు కావాల్సినవన్నీ కూడాను. మంచి వెయిట్ తో మంచి ఇత్తడి సూపర్గా ఉంటాయి అనమాట, చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర. వీళ్ళ పేజ్ అయితే కింద ట్యాగ్ చేస్తున్నాను అండ్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఎవరికైతే అవసరమో వాళ్ళు తెప్పించుకోండి. ఈ జూన్ ఇరవై ఆరో తారీఖు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు వారాహి అమ్మ నవరాత్రులు కదా, ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే తెప్పించుకోండి. మనకి అమ్మవారికి ధూపానికి కావాల్సిన గుగ్గిలం, సాంబ్రాణి ప్యాకెట్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయండి. జాపాది పేస్ట్ అండ్ జాపాది జెల్ ఉంటది కదా, అత్తర్లు కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి అనమాట. అన్ని కూడా ఆల్ ఇన్ వన్ పూజా సామాగ్రి అన్ని కావాలంటే ఆర్కే పూజా స్టోర్స్ ని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నేను మీ వైజాగ్ పిల్ల.